నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. marugumandu liquid. ఈ marugumandu liquid అనేది ఎలా పెట్టాలంటే చెప్పులు కానీ, బట్టలకు కానీ, వంటికి కానీ, తలకు కానీ పెట్టే marugumandu మరల మందు. ఈ మందు అనేది భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, లేకపోతే అత్త కోడల సమస్యలు రోజు ఇంట్లో పడని వాళ్లకు ఈ marugumandu పెట్టి మీ వశపరుచుకోవచ్చు. ప్రేమికులు కొన్ని రోజులు కలిసిమెలిసి తిరిగిన తర్వాత విడిపోయి వాళ్ళు బాధపడినట్టు అయితే ఈ marugumandu కేవలం వాళ్లకు బాడీకి టచ్ అయినట్టు మీరు పెడితే మీ వశం కావడం, మీ చెప్పు చేతిలో రావడం, మీ వెనక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఇది ఎలా పెట్టాలి ఏందని చాలామంది అడుగుతున్నారు. కేవలం వాళ్ళ బాడీ టచ్ అయినట్టు పెడితే చాలు. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు కావలసిన వాళ్ళు దయచేసి ఈ నెంబర్ని కాల్ చేసి పొందుకోవచ్చు. మీకు మా వీడియోలు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా ఇంటికాడొచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. కావలసిన వాళ్ళు వీళ్ళ దగ్గర తీసుకుంటున్నాం, వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాం, కానీ పని జరగట్లేదని చాలామంది అంటున్నారు. మీరు ఇంటికాడ వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు కావలసిన వాళ్ళు.